నమస్కారం, లైఫ్ లాజిక్కి స్వాగతం. మీ జీవితంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? మీకు అస్సలు ఇష్టం లేకపోయినా, వేరే పనిలో బిజీగా ఉన్నా, ఎవరైనా ఏదైనా అడగ్గానే కాదనలేక సరే అని చెప్పేసి ఆ తర్వాత లోలోపల నలిగిపోయారా? మీ సొంత పనులను పక్కన పెట్టి ఇతరుల పనుల కోసం మీ విలువైన సమయాన్ని కేటాయించి చివర్లో నేను ఎందుకు నో చెప్పలేకపోయాను అని మిమ్మల్ని మీరు తిట్టుకున్నారా? మీరు గనక అందరికీ అవును, తప్పకుండా అని చెప్తుంటే లోకం మిమ్మల్ని మంచివారు అనుకుంటుంది అని మీరు భ్రమపడుతుండవచ్చు. కాని నిజానికి లోకం మిమ్మల్ని అందరికీ అందుబాటులో ఉండే ఒక వస్తువులా చూస్తుంది. మీరు నో చెప్పడం నేర్చుకోకపోతే మీ జీవితమనే పుస్తకానికి మీరు రచయిత కాలేరు. కేవలం ఇతరులు రాసే కథలో వాళ్లు చెప్పినట్టు నడిచే ఒక పాత్ర మాత్రమే అవుతారు. ఈరోజు వీడియోలో నో చెప్పడం వెనుక ఉన్న అద్భుతమైన లాజిక్ ఏంటి, అది మీ జీవితాన్ని ఎలా మారుస్తుంది అనే విషయాలను అత్యంత వివరంగా తెలుసుకుందాం. వీడియో చివర్లో మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని పెంచే ఒక 3 డేస్ బౌండరీ ఛాలెంజ్ ఇవ్వబోతున్నాను. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకంటే ముందు ఇలాంటి పవర్ఫుల్ కంటెంట్ని రీసెర్చ్ చేసి మీ ముందుకు తీసుకురావడానికి మేము పెట్టే ఈ ఎఫర్ట్స్కి మీరు ఇచ్చే ఒక లైక్ మరియు సబ్స్క్రైబ్ మాకొక గొప్ప మోటివేషన్లా పనిచేస్తాయి. మీ సపోర్ట్ మాకు ఇంకా మంచి వీడియోలు చేయడానికి ఒక బూస్ట్ని ఇస్తుంది. సో ఇప్పుడే మన లైఫ్ లాజిక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. హై ఫ్రెండ్స్, ముందుగా మనమసలు అందరికీ ఎందుకు అవును అని చెప్తామో అర్థం చేసుకుందాం. దీనికి ప్రధాన కారణం భయం. ఇతరుల దృష్టిలో నేను చెడ్డవాడిని అయిపోతానేమో, నేను కాదు అంటే వారు నన్ను వదిలేస్తారేమో, లేదా నన్ను అందరూ ఇష్టపడాలి అనే ఒక రకమైన మానసిక ఆందోళన మనల్ని ఆపుతుంది. మనం చిన్నప్పట్నుంచి అందరికీ సహాయం చేయాలి, అందరితో మంచిగా ఉండాలి అని నేర్చుకున్నాం. కాని సహాయం చేయడం వేరు, మిమ్మల్ని మీరు బలి చేసుకోవడం వేరు. మీరు గనక ప్రతి ఒక్కరికీ ఎస్ చెప్తుంటే మీరు చెప్పే ఎస్కి విలువ ఉండదు. ఎప్పుడైతే మీరు కొన్ని పనులకి నో చెప్తారో అప్పుడే మీరు ఎస్ చెప్పే పనులకి ఒక గౌరవం వస్తుంది. గుర్తుంచుకోండి, మీరు ప్రతి ఒక్కరినీ సంతోషపెట్టాలి అనుకోవడం ఓటమికి మొదటి మెట్టు. మీరు దేవుడు కాదు అందర్నీ హ్యాపీగా ఉంచడానికి. మీరు ఒక మనిషి, మీకంటూ కొన్ని పరిమితులు ఉండాలి. ఇక్కడ ఒక గొప్ప ఉదాహరణ చెప్పుకుందాం. యాపిల్ కంపెనీ అధినేత స్టీవ్ జాబ్స్ ఒకసారి ఇలా అన్నారు, ఫోకస్ అంటే మీరు దేనిమీద దృష్టి పెట్టాలో దానికి ఎస్ చెప్పడం కాదు, మీ ముందున్న 100 రకాల మంచి ఐడియాలకి నో చెప్పడం. 1997లో ఆయన యాపిల్ కంపెనీకి తిరిగి వచ్చినప్పుడు ఆ కంపెనీ 350 రకాల ఉత్పత్తులను తయారు చేస్తోంది. ఆయన వాటన్నింటినీ గమనించి 340 ఉత్పత్తులను వెంటనే రద్దు చేశారు. కేవలం 10 ఉత్పత్తుల మీద మాత్రమే దృష్టి పెట్టారు. ఆ రోజు ఆయన ఆ 340 వస్తువులకి నో చెప్పారు కాబట్టే ఈరోజు యాపిల్ ప్రపంచంలోనే నంబర్ 1 కంపెనీ అయ్యింది. మీ జీవితం కూడా అంతే. మీరు ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళాలి, సినిమా చూడాలి, ఎవరో అడిగితే ఆ పని చేసి పెట్టాలి. ఇలా అన్నింటికీ సరే అంటే మీరు సాధించాలనుకున్న అసలైన లక్ష్యం ఎప్పటికీ నెరవేరదు. గొప్ప పనులు చేయాలంటే మీరు చాలా మంచి పనులకి నో చెప్పాల్సి ఉంటుంది. అది స్వార్థం కాదు, అది మీ లక్ష్యం పట్ల మీకు ఉన్న నిబద్ధత. మీ దగ్గర 1 కోటి రూపాయలు ఉన్నాయనుకోండి. దారిలో కనిపించిన ప్రతి ఒక్కరూ అడగ్గానే వందలు వేల రూపాయలు ఇచ్చుకుంటూ పోతే సాయంత్రానికి మీ దగ్గర ఏమీ మిగలదు. సమయం కూడా సరిగ్గా ఇలాంటిదే. మీ దగ్గర రోజుకు కేవలం 24 గంటలు మాత్రమే ఉంటాయి. మీరు ఇతరుల కోసం ఆ సమయాన్ని ఖర్చు చేస్తున్నారంటే మీ జీవితాన్నే వారికి ఇస్తున్నారని అర్థం. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి మీ దగ్గరకు వచ్చి తన పని చేసి పెట్టమని అడిగినప్పుడు అతను మీ సమయాన్ని అడగడం లేదు, మీ జీవితంలో తిరిగిరాని కొన్ని గంటలను అడుగుతున్నాడు. ఆ పని మీకు ముఖ్యం కానప్పుడు మీరు నో చెప్పడమంటే ఆ వ్యక్తిని అవమానించడం కాదు, మీ సమయాన్ని మీరు గౌరవించుకోవడం. ధనవంతులు తమ డబ్బుని ఎంత జాగ్రత్తగా వాడుతారో విజేతలు తమ సమయాన్ని అంతకంటే జాగ్రత్తగా వాడుతారు. దానికి వారు వాడే ప్రధానమైన అస్త్రం నో చెప్పడం. చాలామంది ఏమంటారంటే, నేను చాలా మంచోడ్ని బ్రో, అందుకే ఎవరినీ కాదనలేను అని. కాని సైకాలజీ ప్రకారం ఇది మంచితనం కాదు. ఇది ఒక రకమైన భయం లేదా బలహీనత. ఎదుటివారు ఏమనుకుంటారో అని భయపడి చేసే పనిలో సంతోషం ఉండదు, కేవలం ఒత్తిడి మాత్రమే ఉంటుంది. మీరు లోపల తిట్టుకుంటూ బయటకి నవ్వుతూ సరే అంటే మీకు మీరు అన్యాయం చేసుకుంటున్నారు. నిజమైన మంచితనమంటే అవసరమైన వారికి సహాయం చేయడం, కాని వాడుకోవడమంటే మీ మంచితనాన్ని అడ్డుపెట్టుకుని ఇతరులు తమ పనులు పూర్తి చేసుకోవడం. ఎవరైతే నో చెప్పలేరో వారిని సమాజం చాలా అలుసుగా తీసుకుంటుంది. అంటే ఎవరికి ఏ అవసరం వచ్చినా వాడుకుని పక్కన పడేసే ఒక పనిముట్టులా మిమ్మల్ని చూస్తారు. అందరూ వచ్చి తమ పనులు పూర్తి చేసుకుని వెళ్లిపోయే ఒక దారిలా మీరు మారిపోతారు. మీకు మీరు గౌరవం ఇచ్చుకోనప్పుడు అవతలివారు మీకు గౌరవం ఇస్తారు అని ఎలా ఆశిస్తారు? చాలామందికి నో చెప్పడం తెలుసు, కాని అది ఎదుటివారిని బాధించకుండా ఎలా చెప్పాలో తెలియదు. అందుకే ఇప్పుడు 3 ప్రాక్టికల్ టిప్స్ ఇస్తాను. నెంబర్ 1, నేరుగా చెప్పండి. నేను చెయ్యలేనేమో, చూస్తాను, ట్రై చేస్తాను అని అబద్ధపు ఆశలు కల్పించకండి. క్షమించు, ఇప్పుడు నేను వేరే ముఖ్యమైన పనిలో ఉన్నాను, ఇది నేను చెయ్యలేను అని స్పష్టంగా చెప్పండి. నెంబర్ 2, కారణం వివరించనవసరం లేదు. మీరు నో చెప్పినప్పుడు దానికి 100 వివరణలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎంత ఎక్కువ వివరణ ఇస్తే అవతలివారు మిమ్మల్ని అంత ఎక్కువ ఒప్పించడానికి ప్రయత్నం చేస్తారు. నెంబర్ 3, ప్రత్యామ్నాయం చెప్పండి. నేను ఈ పని చేయలేను, కాని ఫలానా వెబ్సైట్ లేదా ఫలానా వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు అని చెప్పండి. దీనివల్ల మీరు వారికి సహాయం చేయకపోయినా ఒక దారి చూపించినట్టు ఉంటుంది. నేను నో చెబుతే నా స్నేహితులు దూరమైపోతారేమో అని మీరు భయపడుతున్నారా? అయితే వినండి. మీరు నో చెప్పినప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయేవారు మీ నిజమైన స్నేహితులు కాదు.
వారు కేవలం మిమ్మల్ని వాడుకోవడానికి వచ్చినవారు మాత్రమే. నిజమైన స్నేహితుడు లేదా మీ శ్రేయోభిలాషి మీ నిర్ణయాన్ని గౌరవిస్తారు. మీరు మీ చుట్టూ ఒక సరిహద్దుని నిర్మించుకోవాలి. ఆ సరిహద్దు లోపలికి ఎవర్ని రానివ్వాలి, ఎవర్ని ఆపాలి అనేది మీరే నిర్ణయించుకోవాలి. మీరు ఎంత స్పష్టంగా మీ సరిహద్దులను గీస్తారో మీ జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. గుర్తుంచుకోండి, మీరు అందరినీ మెప్పించలేరు. మీరు అందరికీ అవును అని చెప్పకుంటూ పోతే చివరకు మీకు మీరు నో చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే మీ ఆరోగ్యం, మీ కెరీర్, మీ ప్రశాంతతను మీరు కోల్పోతారు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు 3 డేస్ బౌండరీ ఛాలెంజ్ ఇస్తున్నాను. ఈ రోజు నుంచి రాబోయే 3 రోజుల పాటు మీరు ఈ 3 పనులు చేయాలి. మొదటి రోజు, మీకు ఇష్టంలేని పనిని ఎవరైనా చేయమంటే అస్సలు భయపడకుండా, మొహమాటం లేకుండా నో చెప్పండి. అది ఎంత చిన్న పని అయినా సరే. రెండో రోజు, ఎవరైనా మిమ్మల్ని ఎక్కడికైనా రమ్మని పిలిచినప్పుడు మీకు వెళ్లాలని లేకపోతే ఏ సాకులు చెప్పకుండా నేను రాలేను, నాకు వేరే ప్లాన్ ఉంది అని స్పష్టంగా చెప్పండి. మూడో రోజు, మీ ఫోన్ నోటిఫికేషన్స్కి నో చెప్పండి. మీకు అవసరం లేని గ్రూప్స్ నుంచి ఎగ్జిట్ అవ్వండి లేదా మ్యూట్ చేయండి. మీ సమయాన్ని ఇతరులు దొంగిలించకుండా జాగ్రత్తపడండి. ఈ 3 రోజులు మీరు నో చెప్పినప్పుడు మీలో కలిగే ఆ ఆత్మవిశ్వాసాన్ని గమనించండి. ఈ ఛాలెంజ్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నవారు కామెంట్ సెక్షన్లో నేను రెడీ అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నో చెప్పడమంటే గర్వం కాదు, అది మీ ఆత్మగౌరవం. మీరు ఇతరులకి నో చెప్పినప్పుడల్లా మీ భవిష్యత్తుకి మీరు ఎస్ చెబుతున్నారని అర్థం. మీ జీవితం మీది, మీ సమయం మీది. దాన్ని ఎవరికి ఇవ్వాలి అనేది మీరే నిర్ణయించుకోవాలి. ఈ వీడియో మీకు కొంచెమైనా ధైర్యాన్ని ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. ఈ వీడియో ఎవరికైతే అవసరమో వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లైఫ్ లాజిక్స్ కోసం మన ఛానల్ లైఫ్ లాజిక్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మరో పవర్ఫుల్ టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.